మీ అమ్మకి ఇవ్వండి.
కానీ నా భర్త ఎక్కడున్నాడు ఒకరు వెతికి పెట్టండి మేడం.
కాదమ్మా, ఎతికితే మాత్రం ఏంటి ఉపయోగం నీకు? అలాంటి వ్యక్తితో ఎలా ఉంటావు? అతను ఆల్రెడీ వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడు, నిన్ను అసలు లెక్క చేయట్లేదు. 7 నెలల నుంచి నువ్వు పిల్ల ఎలా ఉన్నావో కూడా పట్టించుకోలేదు కదా.
మాకు బతికేదానికి ఆధారం చూపించేసి వెళ్ళిపోమనండి మేడం. అతను నాకొద్దు
ఇది నువ్వు అడగాల్సిన క్వశ్చన్ ఇది. అతనే నాకు కావాలండి అంటే యూజే లేదు. ఎందుకంటే నువ్వంటే ప్రేమ లేదు, పిల్లంటే ప్రేమ లేదు, ఓ గౌరవం లేదు, మ్యారేజ్ అంటే ఓ రెస్పెక్ట్ లేదు. వెళ్ళిపోయాడు, గాలి తిరుగుడు తిరుగుతున్నాడు ఎక్కడెక్కడో, మీరు ఎలా బతుకుతున్నారని కూడా ఆయనకి సంబంధం లేదు. అతను బాగానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు ఓ పక్కన.
అసలే
నువ్వు కదా ధైర్యంగా పోరాడాల్సింది. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ లాస్ట్ క్వశ్చన్ అది కరెక్ట్. మాకు ఏదన్నా ఫైనాన్షియల్ గా సెట్ చేసి బతుకు తెరువు చూసి వెళ్ళమనండి, వాడిని ఎలా పట్టుకురావాలి మనము అనేది ఇప్పుడు మనం మాట్లాడదాం.
బతుక వెళ్ళిపోమనండి మేడం.
ఓకేనా?
సరే మేడం.
మీ అమ్మగారికి ఇవ్వండి అమ్మా ఫోను, నువ్వు విను తర్వాత.
మేడం
అమ్మా యాక్చువల్ గా మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ అమ్మ నాన్న మీద కూడా ఇచ్చారా? అబ్బాయి ఒక్కడి మీదే ఇచ్చారా?
వాళ్ళ వదిన మీద వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కూడా పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా పిలవ నంపించారు. పోలీసు వాళ్ళు ఫస్ట్ పిలవ నంపించారు. వాళ్ళు మాకు తెలియకుండా ఎట్టబోయాడో ఏమోనయ్యా అని చెప్పేసి వెళ్ళిపోయినారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ బిడ్డ ఎట్టుంది కానీ ఆ పసిబిడ్డ ఎట్టుందని కానీ వాళ్ళు ఏం పట్టించుకునేది లేదు. వాళ్ళ అన్న కానీ వాళ్ళ వదిన కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కానీ వాళ్ళ అక్క వాళ్ళ బావ కానీ ఎవ్వరు పట్టించుకోలేదు మేడం. ఇంకా ఇల్లు బాడుగ కట్టకుండా అయిపోయి 2 నెలలు బాడుగా ఈ కరెంటు బిల్లు అవన్నీ నేను వాళ్ళ ఇంటి బాడుగ కట్టి నా ఇంటి బాడుగ కట్టి నేను బాబా పడరాను కష్టాలు పడ్డాను మేడం. నేను అంతా ఖాళీ చేసి తీసుకొచ్చి ఏం మాట్లాడలేదు మేడం వాళ్ళు.
అదే అమ్మా తెలుస్తుంది రండి.
ఇప్పుడు కనీసం ఫోన్ చేసానా ఎలా ఉన్నారమ్మా మీరు అని ఒక్క మాట అడగడం లేదు మేడం వాళ్ళు.
ఇల్లు ఖాళీ చేసి ఎంతకాలం అయిందమ్మా?
ఇల్లు ఖాళీ చేసి ఇప్పటికి అయిపోయింది, ఇప్పుడు 2 నెలలు అయింది ఖాళీ చేసి. 3 నెలలు వస్తాడు వస్తాడని ఎదురు చూశాను. అట్టే బాడుగ అట్టే కట్టుతా ఉన్న వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేయండి మీరు, ఇంట్లో మనుషులు లేరు కదా, అందులో టయానికి వాడికి బాడుగ కట్టలేకపోయాను నేనా. వాళ్ళు ఏంటంటే ఇట్లా కట్టకపోతే అట్టమ్మ మేమేదో ఇచ్చుకొని 10 రూపాయలు మేము దాని మీద వస్తుందని మేము బతకాలనుకుంటే మీరు రెంట్ సరగా కట్టట్లేదు కాలేజీ అంటే అన్ని కాలేజీ నేను ఉండే చిన్న ఇల్లు ఉండేసరికి అది అన్ని బయట పెట్టుకున్నా మేడం సామానంతా.
అదేలే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా?
వాళ్ళకేం ఆస్తులు అంటే ఏం లేదు,
ఏది వాళ్ళ అమ్మా నాన్నకి పేరు వారసత్వపు ఆస్తి కానీ మీ అల్లుడు సంపాదించిన ఆస్తి కానీ ఏమైనా ఉన్నాయా?
అయిన వాళ్ళేనే ఏమి లేదు, ఏమి లేదు.
మరి ఇప్పుడు వచ్చిన అతను కష్టపడి తీసుకొచ్చే డబ్బులతోటే ఇవ్వాలి కదా మీకు ఏదన్నా ఇవ్వాలన్నా.
అవును మేడం.
ఓకే.
ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఎవరితోనో వెళ్ళిపోయాడు అనేది?
ఆ అమ్మాయి అయితే ఇక్కడనే సూళ్లూరుపేటలోనే ఉండదు మేడం. ఆ అమ్మాయి అయితే వేరే అతనితో పెట్టుకొని ఆమె కూడా
ఏంది అమ్మాయి మ్యారేజ్ అయిన అమ్మాయి? ఎవరు అమ్మాయి? మ్యారేజ్ అయిన అమ్మాయా? లేకపోతే ఈయన లవరా? లేకపోతే
మ్యారేజ్ అయ్యి ఆ అమ్మాయికి ఫస్ట్ భర్త చనిపోయాడంట. తర్వాత ఇంకొక అబ్బాయితో పరిచయం పెట్టుకునింది, ఇద్దరు బిడ్డల అమ్మాయికి.
ఆ!
మళ్ళీ వాడికి హ్యాండ్ ఇచ్చేసి ఈడితో స్నేహం చేస్తుంది. ఇప్పుడు ఈడికి హ్యాండ్ ఇచ్చేసి ఇంక వేరే వాడితో ఉంది ఇప్పుడు.
సరే అప్పుడు మీ అల్లుడు ఫ్రీ అయిపోయినట్టే కదా!
ఆడు ఫ్రీ అయిపోయినాడు. సరే ఫ్రీ అయిపోయినాడు ఇంకా సరే లేదు అయ్యింది అయ్యింది, నా భార్య బిడ్డలు చూసుకుంటానని ఇంటికి రావచ్చు కదా. అట్ట రావట్లేదు మేడం వాడు. నాకు వద్దు అన్నాడు. సరే వద్దు అన్నావు కదా, ఏదో రీజన్ చేసి ఆ బిడ్డకి ఏం న్యాయం చేస్తావు, ఈ కట్టుకున్న దానికి ఏం చేస్తావు, అదన్నా చెయ్యి అని కూడా అడుగుతున్నావు, అది కూడా లేదు.
<coughs> ఆ! ఓకే.
అసలు ఏం మందలకైనా మనిషి ఉంటే కదా.
కదా! ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది. అతను ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయితో నేను ఉండను. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు.
అది
ఆ! వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా తెలుసా అమ్మా? అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్, మీ అల్లుడు ఫ్రెండ్స్?
ఉన్నారు మేడం, ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. వాడు ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యే వాళ్ళు, వాడు ఆడ మనుషులు చాలా మంది అమ్మాయిలు వాడు ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కూడా.
సరే ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో అయ్యే వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వరు గానీ, అతనికి ఆల్రెడీ ఉన్న ఫ్రెండ్స్ ఎవరో ఉంటారు కదా! ఆళ్ళెవరన్నా పరిచయమా? ఆళ్ళేమన్నా ఎక్కడుంటాడో వాళ్ళేమన్నా చెప్తారా మీకు?
ఉన్నారు ఉన్నారు. ఊరు అడిగిన చాలా మందిని అడిగినాను. అడిగితే మాత్రం నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్పేశారు.
ఆ!
శివ అని ఒక పిల్లోడు ఉన్నాడు సంతపేటలో, ఆ అబ్బాయి మంచి బెస్ట్ ఫ్రెండ్. అడిగితే నాకు అబ్బాయి సంబంధమే లేదు అని అంటున్నారు. ఇటీవల నెల క్రితం మా తమ్ముడు ఒక అబ్బాయి చూశాడంట వాడిని.
ఆ!
ఇక్కడ నెల్లూరులో అపోలో హాస్పిటల్ ఉంది, ఇటు ముత్తుకూరు పోయే లైన్, ఆ లైన్ లో నేను చూశానని మా తమ్ముడు అన్నాడు, మా పెదనాయన కొడుకు.
అమ్మా అతను ఎక్కడికి పారిపోలేదు. వాళ్ళ పేరెంట్స్ అందుబాటులో సీక్రెట్‌గా ఈ మీరేదైనా కేసులు ఫైల్ చేస్తే అరెస్ట్ వారెంట్లు ఏమన్నా వస్తే అప్పుడు నోరు మూసుకొని బయటకొస్తాడు.
ఉన్నారు వాళ్ళు.
అరెస్ట్ వారెంట్లు ఏమి లేనప్పుడు ఏం చేస్తాడు? నువ్వు బలగం లేదు, వీళ్ళేమి ఫైటింగ్ చెయ్యర్లే, బయటకొస్తే నా మీద అనవసరంగా కేసులేస్తారు. దాక్కొని దాక్కొని ఉంటే వాళ్ళే కొన్ని రోజులకి మర్చిపోతారులే అని వాళ్ళ ఆ తెలివితేటలు వాడుతున్నారు వాళ్ళు.
ఏందంటే ఇప్పుడు మనం అట్లాగే ఉండిపోతే మళ్ళీ ఇంకొక దాన్ని ఏదన్నా దాన్ని చేసుకుంటే ఆ తర్వాత మీరు ఇన్ని రోజులు ఎందుకు గమ్మునున్నారు, మీరు పట్టించుకోవాలి కదా, మీరు ఎత్తుకుండాలి కదా, అది ఇది అని అంటారని అదొక వేరే ఆలోచన అయిపోయింది మేడం నాకు.
ఏమీ లేదమ్మా. నువ్వు అలాగే చేసావు. మంచిగా చేసావు ఇప్పటిదాకా. ఎందుకు అంటే బేసిక్‌గా ఇమ్మీడియేట్‌గా ఎప్పుడు కంప్లెయింట్లు ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా. ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు వెళ్లి కంప్లెయింట్ ఇచ్చావు. మాక్సిమం ట్రై చేసావు.
అవును, నేను ఇప్పుడు దాకా పోరు పెడతానే ఉన్నాను మేడం.
ఇక్కడ ఆల్రెడీ వచ్చి కూడా ఒక నిమిషం అమ్మా, ఇంకా నేను మాట్లాడతాను వినండి. మళ్ళీ లాస్ట్‌లో మాట్లాడదురు మీరు. సో మీరు వచ్చి కూడా ఆల్రెడీ 7 మంత్స్ నుంచి అబ్బాయి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు.
చెప్పండి మేడం.
మీరు కంప్లైంట్ ఇచ్చారు. అతను వస్తాడు, కౌన్సిలింగ్ ఏదైనా జరిగిద్దని మీరు ట్రై చేశారు. అతని అవైలబిలిటీ లేకపోవడం వల్ల పోలీసులు ఏం చేశారంటే కేసును అలా పక్కన పెట్టేశారు. నువ్వు 10 సార్లు తిరగలేక స్పందనకి వెళ్ళావు.
అవును.
అక్కడ కూడా నువ్వు వెళ్ళి ఏం అడుగుతున్నావు? నీకు కావాల్సింది ఏంటి అనేది ఫస్ట్ నీకు క్లారిటీ కావాలి. మీరు కన్ఫ్యూజ్ లో ఉండి మీరు వెళ్తాం ఎందుకు వెళ్తున్నారు? అబ్బాయి అక్రమ సంబంధం పెట్టుకున్నాడండి, ఎవరితోనే వెళ్ళిపోయాడండి, ఆ అమ్మాయి ఇంకొకరు వెళ్ళిపోయిందని ఇతను ఆల్రెడీ ఇంట్లో వదిలేసి మా అమ్మాయిని డైవర్స్ ఇమ్మని ప్రెజర్ చేస్తున్నాడండి, ఇంట్లో పట్టించుకోవట్లేదండి, మా అల్లుడిని ఎతికి పెట్టండి అని కంప్లైంట్ ఇస్తున్నావు నువ్వు. అది రాంగ్ కదా.
నువ్వు ఇవ్వాల్సిన కంప్లైంట్ ఏంటి?
ఉమ్,
ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది. ఇతను భార్య పిల్లల్ని సరిగ్గా చూసుకోడు, ఏం చేసినా నేను వేరే ఉంటాను, నాకు డైవర్స్ ఇప్పించండి, వేరే పెళ్ళన్నా చేసుకుంటాను, కానీ ఈ అమ్మాయితో నేను కలిసి ఉండను అంటున్నాడు.
ఉమ్,
సో అట్లాంటి వ్యక్తి ఈ రోజున దాక్కున్నాడు.
ఉమ్,
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు, తెలీదు అనుకోవడం మన మూర్ఖత్వం.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎవడో ఉండడు, అంత పారిపోయిన వ్యక్తి అయితే కాదు.
ఉమ్,
సో ఇప్పుడు అతన్ని ఆ కలుగులో నుంచి అతన్ని బయటికి తీసుకురావాలి.
ఉమ్.
తీసుకురావాలి అంటే మీకున్న మార్గాలేంటి, మీరేం చేయగలరు?
అవును మేడం.
ఇప్పుడు మనం ఏదో టీవీ షోకి పిలిచేసినా అతను గబుకుని పరిగెత్తుకొని రాడు. మీరేం చేసుకుంటారో చేసుకోండి, నాకు అసలు ఫోన్ కూడా కలవదు.
ఉమ్, ఉమ్. ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి వేరే నెంబర్ పెట్టుకున్నాడు వాడు.
అర్థమవుతుందా? వేరే నెంబర్లో, ఆ నెంబర్లో మనం ట్రై చేసినా కానీ వాళ్ళు లిఫ్ట్ చేయరు, నెక్స్ట్ రాను కూడా రారు.
ఉమ్,
ఇప్పుడు మీకున్న ఆప్షన్ ఏంటంటే పోలీస్ స్టేషన్లో పెట్టిన కంప్లైంట్ అతను ఒక్కడి మీదే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతకుముందు మీరు జస్ట్ కంప్లైంటే ఇచ్చారు, అది కేసుగా అవల.
ఉమ్,
ఎఫ్ఐఆర్ అయ్యిందా?
ఉమ్. అయింది మేడం. తీసుకున్నారు వాళ్ళంటే కంప్లైంట్ ఈ అమ్మాయి దగ్గర సంతకం ఎంతకని తీసుకున్నారు. అది వాళ్ళు అది చేశారో లేదో, ఆ ఎఫ్ఐఆర్ చేశారో లేదో కూడా మాకు తెలియదు మేడం.
తీసుకున్నారు. ఎఫ్ఐఆర్ అయ్యిందా? తెలియదు.
మేమేం చదువుకోవాలో నాకు తెలీదు.
ఓకే. ఇప్పుడు మీరు చేయాల్సిన పనమ్మా, మీరు అడ్వకేట్ని పెట్టుకోలేకపోతే మీకు ఆల్రెడీ సఖీ కేంద్రాలు అవి ఉంటాయి కదమ్మా, ఉమెన్స్, వాటి దగ్గరికి వెళ్ళి మీరు చేయాల్సిన పని గవర్నమెంట్ లాయర్ని ఇవ్వమని అడగండి.
ఆ, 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 సచివాలయం ఉంది. ఆ, ఆ,
ఫ్రీగా అడ్వకేట్ని పెట్టుకునే రైట్స్ మీకు ఉంటాయి. మీకు అక్కడికి వెళ్ళినా మీకు ప్రాపర్గా తెలియలేదంటే నెల్లూరు డిస్ట్రిక్ట్ కోర్టు ఉంది కదా, ఆ కోర్టులో లోక్ అదాలత్ అని ఒకటి ఉంటుందమ్మా.
ఆ, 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 ఆ,
అక్కడికి వెళ్ళి మీరు ఒక కంప్లైంట్ ఎవరి మీద, మీ అల్లుడు మీద, వాళ్ళ అమ్మా నాన్న మీద, ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కదా, అందరి మీద కంప్లైంట్ ఇవ్వండి.
ఉమ్,
ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది ఇప్పటిదాకా, ఏమని ఇలా ఇలా సంబంధం వాళ్ళే వచ్చారంటే పెళ్లి చేసాం, ఇంత ఖర్చుతోటి ఇంత కట్నం ఇచ్చాం, వాళ్ళు అత్తగారు ఇట్లా చేశారు, మామగారు ఇట్లా చేశారు, వీడేమో ఇలా చేసుకుంటూ వచ్చాడు, పిల్లని అమ్మాయిని ఇట్లా వదిలేశాడు, మేము అయినా కానీ కాపురం నిలబెట్టుకోవడానికి ఇప్పటిదాకా ట్రై చేసాము, ఎక్కడున్నాడో తెలియట్లేదు, పిల్లల పోషణ ఇవన్నీ అన్యాయం అవుతుంది, వాళ్ళకి కష్టంగా ఉంది, సో వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని అతని మీద, అతని ఫ్యామిలీ మెంబర్స్ మీద మీరు ఒక కంప్లైంట్ ఇవ్వండి.
ఉమ్, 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 ఉమ్,
అతను దొరకడు,
ఉమ్.
అతను దొరకడు కదా అని మనం ఏ కేసు పెట్టకుండా అతనే రావాలి అని కూర్చోవద్దు. అతను ఎలా వస్తాడో చెప్తున్నా, అది ఫాలో అవ్వండి. మీరు లాయర్ ద్వారా ఫాలో అయితే ఆ లాయర్తో ఒకసారి మాతో మాట్లాడించండి, నేను చెప్తాను.
సరే మేడం.
మీరు ఫైనాన్షియల్గా లీగల్గా కాస్త రీజనబుల్ లాయర్ని ఒకళ్ళని చూసుకోండి.
ఆ.
ఓకేనా?